హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈ వీడియో వచ్చి మా తమ్ముడు మొన్న మమ్మల్ని అందరినీ సండే రోజైతే అందరినీ సినిమాకి తీసుకెళ్తామని చెప్పి సినిమాకి తీసుకెళ్లారండి. ఎంజీ మాల్ ఈ షాపింగ్ మాల్ పేరు. లోపలికి వెళ్ళంగానే అమ్మవారు ఎంట్రింగ్లోనే అమ్మవారు భలే అలంకరణ చేసేసి కలర్స్ కలర్స్గా డెకరేషన్లో లైటింగ్లో చాలా బాగా పెట్టున్నారండి. చూడంగానే అయితే నాకు ఇది అసలు గుడే షాపింగ్ మాల్ అనిపించింది, అలాగుందండి. ఇంత పెద్ద షాపింగ్ మాల్ అయితే ఫస్ట్ టైమేనండి మేము అయితే వచ్చింది. చూడండి, పిల్లలు అందరూ ఎల్లున్నారు, కానీ నేనైతే ఇదేనండి ఫస్ట్ టైము రావటము. హాల్కి అయితే వెళ్ళాము, ఇంకా ఎవరు రాలేదు ముందుగానే. నేను, మా పిల్లలిద్దరూ, మా అక్క, మా అక్క వాళ్ళ పిల్లలు, మా తమ్ముడు. మా తమ్ముడు ముందుగానే టికెట్లన్నీ బుక్ చేసి మమ్మల్ని అయితే రమ్మన్నారండి. మా అక్క వాళ్ళైతే అటు నుంచి వచ్చారు. మేమైతే ఇటు నుంచి ఇక్కడ బస్ ఎక్కి ఏమన్నా వెళ్ళామండి అందరమి. సినిమా చూసుకొని అయితే ఏమన్నా వద్దామని చెప్పి వెళ్ళాము. సినిమా అయితే నాకైతే ఏం పెద్ద నచ్చలేదండి. ఏందో సినిమా చూడటం ఏం పెద్ద ఇంట్రెస్ట్ ఉండదు ఎక్కువ సినిమాలకు వెళ్ళటం, కానీ అలాగైతే ఏమన్నాము. పిల్లలు ఎక్కువ వెళ్దాం మమ్మీ వెళ్దాం మమ్మీ అని ఎక్కువసేపు అడిగితే తప్పిస్తే మేమైతే సినిమాకి వెళ్ళాలని ఇంట్రెస్ట్ అయితే ఎప్పుడు ఉండదు మాకు. ఇంకా వరుసగా చైర్స్ అయితే అన్నీ ఒకే లైన్లో ఈ కొస నుంచి ఆ కొస దాకా అందరం అయితే సరిపోయాము. ఇంకా సినిమా చూసుకొని సినిమా అయిపోయిన తర్వాత అయితే బయటకైతే వచ్చేసామండి. ఇక్కడైతే ఫ్రీ ఫైర్ గేమ్ అంటండి ఇది. ఇక్కడ గేమ్లు ఫ్రీ ఫైర్ గేమే కాదండి, చిన్నపిల్లలకి, చిన్న చిన్న పిల్లలు ఉంటారు కదండి, LKG, UKG, 1 year, 2 years పిల్లలు, వాళ్ళు ఆడుకునేదానికి ఏ సైజు పిల్లలు ఆడుకునేదానికి ఆ సైజు వారీగా గేమ్స్ అన్నీ పెట్టున్నారండి. చాలా ఇంట్రెస్ట్గా ఉంది. కానీ వీడైతే అడగలేదండి గేమ్ ఆడతానని, అలా చూస్తూ ఉన్నాడు అనమాట. చూస్తుంటే మా తమ్ముడు ఇంకా అర్థం చేసుకొని వెళ్ళి టికెట్ 150 రూపీస్ అంటండి టికెట్. ఒక 10 మినిట్స్ అయితే మనకి టైం ఇస్తారంట. 10 మినిట్స్ లోపల వాళ్ళు ఆ గేమ్ అయితే ఆడాలంట. ఇంకా టికెట్ తీసుకొని ఇచ్చే లోపల వాడు కళ్ళల్లో ఆనందం అయితే చూడాలండి. అసలు ఎంత ఆనందం అంటే అంత ఆనందం వేసింది వాడికి. అవును, త్వరగా వెళ్ళిపోయారు. లోపలికి వెళ్ళిపోయి అయితే ఎలాగైతే ఏదో గేము ఆడుతూ ఉన్నాడు. ఇంకా వాళ్ళు ఏదో స్పెట్స్ లాగా ఒకటి ఇచ్చారండి, అదైతే కళ్ళకు పెట్టుకొని ఇంకా గన్నో ఏందో అండి చేతికి ఒకటి ఇచ్చారు, దాంతో రిమోట్ లాగా నొక్కుతూ ఉన్నారు. అక్కడ లోపల ఏదో గేమ్ అంట ఆడుతూ ఉన్నారండి. చూడండి, పిల్లలు కొన్ని కొన్ని అడగాలనుకొని మనల్ని అయితే అడగలేరు, కొన్ని మనమే అర్థం చేసుకొని అయితే వాళ్ళకి ఇలాగైతే ఇస్తే వాళ్ళు చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు కదండి. కానీ అన్నీ పిల్లలు అడిగినవన్నీ మనం తీసిలేకపోయినా కొన్ని కొన్ని అయినా ఆనందంగా వాళ్ళని ఆనందపరిచే విధంగా అయితే మనమైతే ఇయ్యాలని నాకు కూడా కోరికేనండి పిల్లలకి.
చూడండి, వాడైతే గేమ్ ఆడుతూ ఉంటే మేమైతే పక్కన చేరి అలాగా లాగుతూ ఉన్నామండి పక్కన. బాగా అయితే ఎంజాయ్ చేసాము. బాగా చాలా సేపు అయితే ఆడుతూ ఉన్నాడు గేము. ఇంకా చుట్టుపక్కల కూడా చాలా బాగుందండి అసలు చూడటానికి. రెండు కళ్ళు అయితే చాలలేదు. ఎంత పెద్ద షాపింగ్ మాల్ అండి. బట్టలు అన్నీ ఉన్నాయండి. ఇక్కడ బట్టలు కూడా కొంచెం తక్కువ రేటే ఉన్నాయని చెప్పి టీ షర్ట్లు కొనుక్కున్నామండి. మా సిరి నేనైతే వెళ్ళామండి. లోపలికి వెళ్ళేసరికి ఒక్క టీ షర్ట్ పట్టుకున్న 2000, ఇంకే పట్టుకున్నా చాలా ఎక్కువ రేట్లో ఉన్నాయండి అన్నీ. ఇంకా పెద్ద పెద్ద వాళ్ళు, రిచ్గా ఉండేవాళ్ళు వాళ్ళకైతే సరిపోద్దండి ఇలాంటి దగ్గరలో షాపింగ్ చేయటానికి. ఇంకా మన మధ్య తరగతి కుటుంబాలకైతే షాపింగ్ చేయాలంటే చాలా కష్టం అండి ఇక్కడ. ఇంకా సినిమాకైతే ఎలాగో వచ్చేసాం కదా. ఫుడ్ కూడా ఉందండి లోపలే, ఫుడ్ కూడా ఉంది. ఇంకా మనము అక్కడ తినే అంత ఇదేం లేదు ఫుడ్, బయటకు వెళ్ళి తిందాంలే అని చెప్పి బయటకైతే వెళ్ళాము. చూడండి చుట్టూ ఒకసారి అయితే ఇలాగా వీడియో అయితే తీసానండి. చూడండి ఎంత పెద్ద షాపింగ్ మాల్, ఎన్ని 5 ఫ్లోర్స్ దాకా ఉన్నట్టున్నాయండి అన్నీ. నేను కరెక్ట్గా అయితే లెక్కలేదు, అన్నీ అయితే చూడలేదు కూడాను. ఇంకా ఒకటండి, ఇంకా స్నాక్స్కి ఇంకా లోపల ఎక్కువ మనీ అవుద్ది కదా అని స్నాక్స్కి వెళ్ళేటప్పుడే ఏంటంటే పాప్కార్ను, ఇంకా ఏదో బయట కొంచెం చాక్లెట్స్, మిక్చరు, ఇంకా ఏమైనా ఉంటే అన్నీ తీసుకున్నామండి. 250 రూపీస్ అయింది. అన్నీ తీసుకొని బ్యాగ్లో అయితే పెట్టుకొని లోపలికి వెళ్ళాము. లోపలికి వెళ్ళేటప్పుడు బ్యాగ్లు చెక్ చేస్తున్నారండి అక్కడ. చెక్ చేసి అన్నీ తీసేసుకొని అక్కడ పడేశారండి వాళ్ళు. డస్ట్బిన్ లాగుంది, అక్కడ వేసేసుకున్నారు అన్నీ. లోపలికి అలవలేదు, మీరు స్నాక్స్ అన్నీ లోపల అక్కడే కొనుక్కోవాలి, మీరు ఇక్కడ నుంచి తీసుకెళ్ళకూడదని చెప్పి అన్నీ అక్కడ పడేశారు. నా మొహం చూడాలి మాడిపోయింది అప్పుడైతే. వద్దాగా 250 రూపీస్ ఇలా చేశారే అని చెప్పి అయితే తిట్టాను పిల్లల్ని. సరేలే ఇక్కడ చూస్తే లోపల స్లిప్పర్స్ కనిపించాయండి. సరే డైలీ యూజింగ్ లేవు కదా, ఒక జత తీసుకున్నాం అని చెప్పి అక్కడికి వెళ్ళి రేట్ చూసేసరికి 1019 ఉందండి. ఓయమ్మో, 1200, ఒక్క రూపాయి తక్కువ ఒక్క జత చెప్పులు అని చెప్పి ఒక్కసారి షాక్ తిన్నట్టు అయిపోయింది. ఇంకా సడన్గా అసలు టచ్ కూడా చేయకుండా ఇంకొచ్చేసాను. ఇంకా ఈ పక్కనే కేఎంసి అని, కేఎఫ్సియా కేఎంసి అండి, అది కూడా ఉందండి. అన్నీ చాలా రకాలైతే ఉండాలి, మన చేతిలో డబ్బులు ఉండాలే కానీ చాలా రకాల ఐటమ్స్, ఫుడ్ ఐటమ్సే చాలా ఉన్నాయండి అక్కడ. ఇంకా బయటకి హోటల్కి అయితే వచ్చాము. మండి అంటే ఎప్పుడూ తినలేదు కదా పిల్లలు, మండి పెట్టిస్తానని చెప్పి మా తమ్ముడైతే ఇక్కడికి తీసుకొచ్చారండి. తర్వాత తినేసి అయితే బయలుదేరేసాం ఇంటికి. Thank you for watching.